స్వామి ఎదురుగుండా కూర్చుని మనం పూజిస్తున్నాం అనేటువంటి భావన కలుగుతుంది. అప్పుడు అనుగ్రహం మనం పొందగలుగుతాం. దీపం వెలిగించాం, అలాగే సంకల్పం ఆచరణ చేసాం, అంతఃకరణాలన్నీ కూడా శుద్ధి కావడానికి. తర్వాత ప్రాణాయామం, మన మనస్సు స్థిమితపడడానికి. రోజు కూడా ప్రాణాయామం చేయండి ఎందుకు చెప్తారు అంటే, మనస్సు ఎప్పుడు కూడా చంచలంగా అనేక రకాల పదాలు, అనేక రకాల ఆలోచనలతోటి ఎన్నో బాధలు చెందుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే రెండు విధాలైనటువంటి దారుల్లో ఈ పని చేయాలా ఆ పని చేయాలా అంతర్గతంగా యుద్ధం జరుగుతూ ఉంటుంది. అటువంటి యుద్ధంలో ఏమవుతుందంటే మనకి మనస్సు వల్ల నిద్ర సుఖం కూడా చాలా తగ్గిపోతూ ఉంటుంది. అటువంటి మనస్సు స్థిమితంగా ఉండి భగవత్ పూజ మీద శ్రద్ధ ఉండాలన్నా మనకి ఆటంకం ఎక్కడ కలుగుతుంది అంటే భూత ఉత్తిష్టంతు భూత విష. మనకి పూజని ఆటంకం కలిగించడానికి ఎక్కడ ఉంటాయంటే మనకి ఎడం పక్కన ఉంటాయి భూతాలు. ఇప్పుడు జోబులో కూడా ఉంటున్నాయి అనుకున్న ఫోన్లు, ఇప్పుడు ఇదివరకైతే భూతాలన్నీ కూడా ఎడం చేతి పక్క ఉండేవి, ఇప్పుడు మన పాకెట్ లోనే ఉంటున్నాయి. మనం పూజ మొదలయ్యేసరికి ఎవరో ఫోన్ చేస్తూ ఉంటారు ఆ భూతాలు. అటువంటి భూత బాధ లేకుండా ఉత్తిష్టంతు భూత విషాచ, ఆ భూతాలు మనం బాధించకుండా రెండు అక్షంతలు అక్కడ పరిశీలిస్తే మన పూజ అయినంతసేపు కూడా మనకి శ్రద్ధగా ఉంటుందన్నమాట. అటువంటి శ్రద్ధ మనకు కలగడం కోసం ప్రాణాయామం ప్రాణాయామం చేయడం వల్ల మనస్సు స్థిమితపడుతుందండి. స్థిమితంగా మనం చేసే పని మీద శ్రద్ధ పెరుగుతుంది. అందుకే రోజు పిల్లలకి పెద్దవాళ్ళు ప్రాణాయామం అంటే కుంభకం రేచకం అంటుంటారు, కొన్ని అవగాహన ఉన్న వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అటువంటి ప్రాణాయామం అది తెలియకపోయినా ముక్కు పట్టుకుంటే చాలు, ఆ ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేసుకోగలిగితే అటువంటి ప్రాణాయామం. సంకల్పం, సంవత్సరం పేరు, క్రోధినామ సంవత్సరం, ఆయునం, ఋతు, మాసం కార్తీక మాసం, బహుళపక్షం, నవమి తిథి, సాక్షాత్ రామ రామచంద్ర స్వామి వారు జన్మించినటువంటి తిథి నవమి. అలాగే ఆదివారం మనకి గ్రహాల్లో మొట్టమొదటి సూర్యనారాయణమూర్తి, ఆయన అనుగ్రహం ఉంటే మనకి శక్తి సామర్థ్యాలు, ఆత్మకారకుడు. మనం ఈ శరీరం కాకుండా గతంలో ఎన్నో శరీరాలు ఉత్తరోత్తరం మనం జన్మ ఎత్తే ఆత్మకి ప్రత్యక్ష కారకుడు. చంద్రుడు మన కారకుడు, సూర్యుడు ఆత్మకారకుడు. అటువంటి ఆత్మశక్తి మనలో చైతన్యం రావాలంటే సూర్య అనుగ్రహం ఉండాలి. అటువంటి వారం ఈ రోజు. ఆ వారం మన గోత్రనామం మనం సంకల్పించాం, స్వామి అనుగ్రహం వల్ల ఈ వ్రతం చేస్తున్నామని. అందరికీ మీకే సంకల్పం మీకే సంకల్పం అడగక్కర్లేకుండా మీ చేత అన్ని చెప్పించాం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, నరదోష అటువంటి అన్ని కూడా చెప్పించాం. ఇంకా ప్రత్యేకంగా మనస్సంకల్ప కార్య, మీ మనసులో ఏదైనా సంకల్పం ఉంటే అది కూడా తీరాలని మీ నోటితోనే చెప్పించాం సంకల్పం. ఇప్పుడు గణపతి పూజ ప్రారంభమవుతుంది. ముందుగా ఆ గ్లాసు గుర్తుపెట్టి గ్లాసు మీద చేయి పెట్టండి అందరూ కూడా.
లైవ్ లైవ్.
కలశారాధనం కరిష్యే. కలశే గంధపుష్పాక్షతైర్భ్యచ్చ అస్తేనాశ్చాత్యా
కలశస్య ముఖే విశ్వఖండే రుద్రసమాసదాః
మూలే ప్రస్తుతే బ్రహ్మమధ్యే మాత్రణాస్పద
సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరాः
అగ్రే దోదర్వేదో ధామవేదో దర్వణ
సైతాः సర్వే కలశాంబసమాసదాः
ఆకలశే శ్రామదేవ విత్తే అదర్శిత్తే ఆపో వాయతకం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాభాప పశువాపోన్నమాపోమృతమాప సునాఢాపో విరాడాప స్ఫురాడాప శ్యాపో జ్యోతిష్యాపో జూష్యాప సత్యమాపధర్మ దేవతాపో భోద్భవస్వరాపో.
విఘ్నేశ వర్తతే. దేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే స్వం సన్నిధిం కురు.
ఆకులు అలా తిప్పండి గ్లాసు అంటే గంగా నది సమస్త జీవనదుల జలం ఆ మంత్రంతో అందులోకి వచ్చేస్తాయండి. గంగే జమునే దేవ గోదావరి సరస్వతి.
నర్మదే సింధు కావేరి జలే స్వం సన్నిధిం కురు.
ఆయాంలో కలసోదగే మగవాళ్ళు ఆకు చేతితో పట్టుకుని కొద్దిగా నీళ్లు గణపతి దగ్గర కలశం మీద జల్లి మగవాళ్ళు జల్లుకుని ఆడవాళ్ళు చల్లండి. కలసోదగే నా దేవము ఆత్మానం పూజా ద్రవ్య పూజా సామాన్ల కింద భూమి మీద శుద్ధి చేయండి.
పూజా
ఒకసారి పూజా సామాన్ల మీద జల్లండి, దీపం మీద జల్లకండి. పూజా ద్రవ్యాన్ని స్థలాంప్రోక్ష్య తరంగ ధ్యానే. మళ్ళీ పుష్పం ఒకటి చేతితో పట్టుకోండి.
ఓం నమో రాజపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే స్తలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీమదమూర్తయే నమో నమః.
అందులో పుష్పం కాల తీసి గణపతి దగ్గర పెట్టండి. మహాగణపతి నమః ధ్యాయామి ధ్యా ధ్యా ప్రచోదయాత్.
సాంగం సాయుధం భవాను
మహాగణపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే నమః.